హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వైసీపీకి భారీ షాక్. వైసీపీ బీసీ సెల్ నియోజకవర్గం అధ్యక్షుడు టి మురళీనాయుడు, ఆయన సతీమణి గోనెగండ్ల వైస్ ఎంపీపీ తలారి రమణికుమారి తమ పదవులకు సోమవారం నాడు ఎంపీడీఓ కార్యాలయంలో రాజీనామా చేశారు. అనంతరం రాజీనామా పత్రానికి ఎంపీడీఓ మణిమంజరికు సమర్పించారు. అనంతరం ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ కండువా కప్పుకున్నారు. అనంతరం టి మురళీనాయుడు మాట్లాడుతూ కూటమి పథకాలకు ఆకర్షితులై ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో మండల అధ్యక్షులు రమణకుమారితో పాటు రెండు వందల మంది అనుచరులతో టీడీపీ పార్టీలో చేరినట్టు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల మండల కన్వీనర్ తిరుపతి నాయుడు, మాజీ కన్వీనర్ నజీర్ సాహెబ్, మండలంలోని టీడీపీ కార్యకర్తలు, ఐటీడీపీ నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చినటువంటి వైసీపీ కార్యకర్తలు, మా గ్రామ ప్రజలకు, నా నన్ను నమ్మి వైసీపీ పార్టీలో నుంచి నా నా అభివృద్ధి చూసి ఎంపీటీసీలు గెలిపించి గెలిపించిన వాళ్లకు అందరు నా కృతజ్ఞతలు. సార్, ఈరోజు నేను why YSRCP taluka BCCL అధ్యక్షుడి నుండి పదవికి రాజీనామా చేస్తూ, మరియు నా భార్య వైఎస్ఆర్సీపీ నుండి గెలిచిన ఎంపీటీసీ మరియు వైస్ ఎంపీపీగా ఉన్న టి రమణికుమారి గారు కూడా రాజీనామా చేయడం జరిగింది. ఈ కేవలం ఎవరు ఎవరు బలవంతం కానీ అటువంటిది ఏమీ లేదు. నేను పార్టీకి ఆకర్షితునై ఈ తప్పుడు వాగ్దానాలు చ- బాగా మంచి చేస్తున్న ప్రభుత్వాన్ని కూడా తప్పుగా ప్రచారం చేయమని చెప్తుంటే మాకు అది అది గిట్టక, నాకు సరిపోక, మంచి జరిగే ప్రభుత్వానికి తోడుండాలని నా నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే సార్ జయనాగేశ్వర రెడ్డి గారికి నా ధన్యవాదాలు సార్. Thank you sir.